శ్రీ భరద్వాజ మునికృత శ్రీ శివకర్ణామృతం ప్రథమ ఆశ్వాసము 1వ శ్లోకం. శ్రీ పార్వతీ సుకుచ కుంకుమరాజమాన వక్షస్థలాంచితమమేయ గుణప్రపంచం వందారు భక్తజన మంగళదాయకం తం వందే సదాశివమహం వరదం మహేశం. శ్రీ పార్వతీ సుకుచ కుంకుమ రాజమాన వక్ష స్థలాంచితం. శ్రీ పార్వతీదేవి యొక్క శోభనములైన స్తనములందలి కుంకుమతో ప్రకాశించుచున్న వక్షస్థలముతో విరాజిల్లువాడును. అమేయ గుణ ప్రపంచం లెక్కింపరాని గుణముల సమూహము గలవాడును. వందారు భక్తజన మంగళదాయకం నమస్కరించు భక్తజనులకు శుభములను కలిగించువాడు. వరదం వరములను ఇచ్చువాడు. మహేశం మహేశ్వర్యములు గలవాడు. సదాశివం సదాశివుని గూర్చి అహం నేను వందే నమస్కరించుచున్నాను అని భరద్వాజ మహర్షి మొదటి శ్లోకంలో ఆ అమ్మవారిని కౌగిలించుకుని ఉన్నటువంటి సదాశివుణ్ణి ప్రార్థిస్తూ ఈ శివకర్ణామృత కావ్యం మంగళకరంగా ముగియాలని, చక్కని స్తోత్రాలు అనుగ్రహింపబడాలని ఇందులో శ్రీకారంతో కోరుకుంటూ ఉన్నాడు. శ్రీ పార్వతిని కౌగిలించుకున్నప్పుడు ఆమె స్తనములందలి కుంకుమతో విరాజిల్లు రొమ్ముగల అనంతములైన కళ్యాణ గుణములు గల నమస్కరించు భక్తజనులకు శుభములను వరములను ప్రసాదించు మహా ఐశ్వర్యము గల సదాశివునకు నమస్కరించదను అని భరద్వాజ మహర్షి శ్రీ శివకర్ణామృత స్తోత్రమున మొదటి శ్లోకంగా ఆ పార్వతీ పరమేశ్వరులు వారిద్దరినీ కలిసి ఉన్న జంటగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వారు ఇద్దరూ కలిసి ఈ గ్రంథాన్ని చక్కగా కొనసాగేటట్లు చేయవలసిందిగా మంగళాచరణ శ్లోకంగా దీన్ని ముందు శ్రీకారంతో మొదలుపెట్టాడు. ఈ శ్రీకారం వల్ల అనేక రకాలైన దోషాలు కావ్యానికి తొలగిపోతాయని మన పూర్వుల నుంచి వస్తున్న సంప్రదాయం.
శ్రీకారము పద్యాదిని ప్రకటముగా నుండనేని బహుదోషములన్ రేకడచి సుఖములసుగును అని మన శతకారులు కూడా తెలిపారు. ప్రతి గ్రంథం మొదటి పద్యం కాని శ్లోకాన్ని శ్రీకారంతో మొదలుపెట్టడం ఒక ప్రాచీన సంప్రదాయం. ఆ సంప్రదాయాన్ని ఈ శివకర్ణామృతంలో కూడా పాటించబడింది. వందారు భక్తజన మంగళదాయకం అనుట మూడు విశేషములచే మోక్షప్రదుడు శివుడనే భావాన్ని సూచిస్తుంది. మహేష శబ్దముతో జగన్నియామకుడని, జగదీశుడని అర్థం స్ఫురిస్తూ ఉంది. ఈ మొదటి శ్లోకం త భ జ జ గ గ అను గణములు వరుసగా ఉండుటచే వసంత తిలక వృత్తంతో మొదటి శ్లోకాన్ని నిబంధించారు మన భరద్వాజ ముని. ఈ శివకర్ణామృతాన్ని 368 శ్లోకాలను పూర్తిగా మీ ముందుకు తేవడానికి ఆచార్య శ్రీసూక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రోత్సహించండి, మన ఆస్తిక జనానికి షేర్ చేయండి. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్. స్వస్తి.